మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ప్రముఖ మలయాళ రచయిత్రి కమలా దాస్ ఉరఫ్ మాధవీకుట్టి ఉరఫ్ కమలా సురయ్య రచించిన పద్మావతి ద హార్లెట్ అనే కథను వినిపించదలిచాను. కథలోకి వెళ్ళిపోదాం. పద్మావతి అనే ఆ నడివయస్కురాలైన వేశ్య 7 కొండలు ఎక్కుతూ వాటి నడుమనున్న మెలికల దారుల్లో అడుగులు తడబడుతూ ఎట్టకేలకు ఆలయం పరిసరాలకు చేరుకున్న వేళకు మలిసంధ్య గండ బేరుండం వలె రెక్కలు చాపి ఆలయాన్ని, మర్రి చెట్టుని, బలహీనంగా వెలిగే నూనె దీపాలున్న రాతి స్తంభాలను కూడా ఆవరించింది. అక్కడ ఆగి పైకి చూసిన ఆమె కళ్లకు ఆలయం రూపు లీలగా కనబడింది. ఆలస్యంగా వచ్చానని మనసులో అనుకుంటూ చీర కుచ్చిళ్లు పైకి దూపుకుని మెట్లెక్కసాగింది. చుట్టుపక్కల తచ్చాడుతున్న పోకిరీ మూక దగ్గరగా వచ్చి బొద్దుగా ఉన్న ఆమె పిక్కలకేసి చూస్తూ వెకిలిగా నవ్వుతున్నారు. ఏమన్నా సాయం చేయమంటావా అన్నారు. ఆమె తొడుక్కున్న ఎర్ర రవికను, మెరుస్తున్న జడ పిన్నులను, నిండైన పెదవులపై తాంబూలపు మరకలను పరికించి చూస్తూ, దేవుడు దర్శనం చేసుకుందామని పట్నం నుంచి వచ్చానయ్యా అంటూ మొదలెట్టింది ఆమె. 30 ఏళ్ల నుంచి అనుకుంటానే ఉన్నా రావాలనని. ఎప్పుడూ ఏదో ఒక పనితో కుదరనే లేదు. మొదటేమో 7 ఏళ్ల పాటు పక్షవాతంతో మంచాన పడ్డ మా అమ్మను కడదాకా చూసుకునే పని, తర్వాత తమ్ముళ్ళను చదివించే పని. వాళ్లకు వేరే పట్టణాల్లో మంచి ఉద్యోగాలు వచ్చినాక నన్ను మరిచేపోయారు. పెద్ద కట్నం ఇచ్చి నా చెల్లెలికి పెళ్లి కూడా చేసేశా. పెళ్ళైనాక అది నాకు ఒక జాబ్ అయినా రాయలేదు. అయినా నాకేం కోపం లేదులే. వాళ్ళ తప్పు మాత్రం ఏముంది? నా బోటి ఆడదానితో సంబంధం కలుపుకోవటానికి ఎవరు ఇష్టపడతారని? ఏదో మీ వంటి దారిన పోయేవాళ్ళు నాతో మాట్లాడాల్సిందే కానీ నా మీద ఎవరికీ కనికరం లేదు. ఉంటే ఆ భగవంతుడికి ఉంటదేమో. ఆయన కూడా నన్ను మర్చిపోయినట్టే ఉందిలే చెప్పుకుపోతూ ఉంది పద్మావతి. మంచి మాటకారివేనే అన్నాడు గుంపులో ఓ కుర్రాడు. పడుచుదానివి కాకపోయినా 1-2 రాత్రులు గడపాలనిపించేంత బాగున్నావు. నీ ఛాతీ బిగువు తగ్గలేదింకా. నీ ఒళ్ళు చూస్తుంటే మతిపోతుంది. కాస్త దయచూడరాదా మమ్మల్ని?
వాడి మాటలకు గుంపంతా పగలబడి నవ్వింది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడింది. దైవ దర్శనానికి వచ్చిందాన్ని పట్టుకుని ఇట్టాంటి మాటలు మాట్లాడబాకండి, ఆ కూతలకు ఇది సమయం కాదు అన్నది. ఏందది నీ చేతిలో అంటూ ఒకడు ఆమె చేతిలోని బుట్టను లాక్కున్నాడు. పళ్ళు తెచ్చా నైవేద్యానికని అని అంటుండగానే వాళ్ళు అవి లాక్కుని తింటూ గట్టి చప్పుడయ్యేటట్లు గింజల్ని ఉమ్ముతున్నారు. నీ దేవుడు ఈ పళ్ళేమీ తినట్లే కానీ మేం తినేస్తాం అని ఎగతాళిగా నవ్వారు. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీ అమ్మ వయసు దాన్ని దయలేదేం మీకు అన్నది. నువ్వు మా అమ్మవి ఎందుకవుతావు? నీ పేరేమిటసలు అడిగాడు ఆమెతో మొదలు మాట కలిపిన కుర్రాడు. పద్మావతి అని జవాబిచ్చిందామె. ఇంత ఆలస్యంగా వచ్చావేం పద్మావతి? రాత్రిపూట గుడి మూసేసి పూజారి ఇంటికెళ్ళిపోతాడు. నీ దేవుణ్ణి చూడటం ఇప్పుడు కుదరదు అన్నాడు వాడు. ఆయన దర్శనం చేసుకోకుండా ఎట్టా తిరిగిపోతానయ్యా? సాయంత్రం పూజకు అందుకోవాలని పొద్దుటి నుంచి నడుస్తానే ఉన్నా, ఇప్పుడెట్లా? ఈ రాత్రికి మాకు తోడుండు పద్మావతి, రేపు చూద్దువుగాని నీ దేవుణ్ణి అన్నారు వాళ్ళు. పద్మావతి తల తిప్పుకుని రాతి మెట్ల మీదుగా ఆలయం వైపుకు నడిచింది. గుడి తలుపులు మూసి ఉన్నాయి. దీపాలు సన్నగా వెలుగుతున్నాయి. భయంతో చుట్టూ చూసింది. ఆ కుర్రాళ్ల గుంపు ఎటో మాయమైంది. మర్రి చెట్టు ఆకులు కూడా కదలనంత నిశ్శబ్దం. భయం ముంచుకురాగా ఆలయ సింహద్వారం వద్దకు పరిగెత్తి దాన్ని పిడికిళ్లతో గుద్దింది. గుడి తలుపు తెరుచుకుంది. గడియ తీసిన చప్పుడు. ఆమె కళ్ళు వాల్చి కిందకు చూసింది. బొటన వేళ్లకు ఆభరణాలున్న పాదాలు మాత్రమే కనపడ్డాయి. కన్నీళ్లు దారలు కడుతుండగా ఆ పాదాలపై వాలిపోయిందామె. ఉప్పొంగే ప్రేమతో ఆ వేళ్లను ముద్దాడింది. దిక్కుమాలిన సానిదాన్ని నన్ను ఆదుకో స్వామి అని విలపించింది. నిన్ను చూడాలని ఎప్పటినుంచో కోరుకున్నానయ్యా, ఇప్పటికి కానీ నాకు ఆ భాగ్యం కలగలేదు. కుటుంబాన్ని పోషించుకోవటానికే సరిపోయింది. ముక్కు మొహం తెలియనాళ్ళు నన్ను చేదరించుకుంటూ ఆ మీదట వాళ్ళను వాళ్లే అసహించుకునే మనుషులకు ఒళ్ళమ్ముకుంటా బతికిన దాన్ని. లే పద్మావతి అంటూ ఆమెను లేవనెత్తి కౌగిలించుకున్నాడు అతడు. గర్భగుడి చిమ్మ చీకటిగా ఉంది. అతడి ముఖం కనపడటం లేదు. నీకు అర్పించుకోవటానికి నా వద్ద ఏమీ లేదే అన్నదామె. నీకోసమని కాసిని పళ్ళు తెస్తే ఆ ఏడో కొండ దగ్గర పోకరి కుర్రాళ్ళు లాక్కుపోతురు కదా, ఇంకేమీ మిగలలేదు నా దగ్గర. నువ్వు మామూలు మగోడివి అయ్యుంటే ఈ పుచ్చిపోయిన ఒంటినైనా అర్పించుకునేదాన్ని. నువ్వేమో దేవుడివి, నీకేం ఇచ్చుకోగలను చెప్పు.
తనను హత్తుకున్న అతడి శరీరం వేడెక్కటం ఆమెకు తెలుస్తుంది. తన్మయంగా కళ్ళు మూసుకుంది. తెల్లవారుజామున గుడిలోంచి బయటకు వచ్చిన ఆమె చెదిరిపోయిన జుట్టుతో, అక్కడక్కడా చిరిగిపోయిన రవికతో మెట్లు దిగి వెళుతుంది. కొండ దిగువన నిన్నటి కుర్రాళ్ల గుంపు ఎదురైంది. నవ వధువు వలె సిగ్గుతో ఎరిపెక్కిన ఆమె ముఖాన్ని చూశారు వాళ్ళు. ఆమె చెక్కిళ్ల మీద, తెల్లని మెడ మీద ఘాట్లు, పెదవులు వాచిపోయి నీలి రంగుకు తిరిగాయి. ఆమె కళ్ళల్లో అలసట. తన పొడవాటి జుట్టుతో ముఖాన్ని దాచుకుని వేగంగా ముందుకు నడిచింది. కుర్రాళ్ళు పక్కకు జరిగి దారిచ్చారు. అమ్మా, జాగ్రత్తగా వెళ్ళు, మమ్మల్ని దీవించి వెళ్ళు తల్లి అని గొణుగుతూ సాష్టాంగపడి నమస్కరించారు. ఇదండి పద్మావతి ద హార్లెట్ అనే కథ. విన్నారు కదా. కమలా దాస్ 2009 మే 31వ తేదీన మరణించారు. ఆమె జ్ఞాపకార్థంలో కె కాత్యాయని గారు ఈ కథని అనువదించారు. కథ విన్నారు కదా, పాఠకులని చాలా ఆలోచింపచేస్తుంది కదా. ఇలాంటి వివాదాస్పదమైన కథలు రాయటంలో కమలా దాస్ ప్రత్యేకత చాలా ఉంటుంది. మరిన్ని ఆమె కథలు ముందు ముందు వినిపించబోతున్నాను. ఈ కథ ఎలా అనిపించింది? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఇంకొకసారి ఇంకొక కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని. ఈ కథ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. నమస్తే. వనజ తాతినేని.